విద్య వెలకట్టలేనిదని, విజ్ఞానం అందించడంలో గురువుల పాత్ర కీలకమైందని కేంద్ర సాంస్కృతిక మరియు పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు.
నాంపల్లిలోని లలిత కళాతోరణంలో అక్షర వాగ్దేవి ఇంటర్నేషనల్ స్కూల్ మహోత్సవం వేదిక్ విస్టా వార్షికోత్సవాన్ని ఆయన ప్రారంభించారు. భారతీయ సంస్కృతి ప్రాముఖ్యతను రాబోయే తరాలకు అందించాల్సిన బాధ్యత ఉందని కిషన్ రెడ్డి వివరించారు. వివిధ కేటగిరీలో ప్రతిభ కనబర్చిన విద్యార్థులను సత్కరించి అవార్డులను ప్రదానం చేశారు. విద్యార్థిని విద్యార్థులు భారతీయ సంస్కృతిని ప్రతిబింబించేలా ప్రదర్శించిన నృత్యాలు ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. అతిథులుగా పాల్గొన్న భారత ప్రభుత్వ ఆదాయపు పన్ను శాఖ ఐఆర్ఎస్ అధికారి బాలకృష్ణ అత్యు అత్యద్భుతమైన ప్రదర్శన కనబర్చిన విద్యార్థులను అభినందించారు. Vagdevi group of colleges founder P L Srinivas, director Sushil Kumar, Pallavi group of schools chairman Malka Komaraiah తదితరులు పాల్గొన్నారు.
Our India is throughout the world. The people will recognize India is one of the best country in the world today. Only because of the Modi, he is doing lots of job. How to make, how to develop India. What is our culture? Today is our culture.
పేరు పేరున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మనకు తెలుసు, మేము మరి చదువుకున్నప్పుడు మేము ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి వాళ్ళం. నేనైతే వ్యక్తిగతంగా రోజు నాలుగు కిలోమీటర్లు నడిచి నాలుగు కిలోమీటర్లు నడిచి వచ్చేవాడిని. ఒక రైతు కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళం. మా దగ్గర మా ఊళ్ళో ప్రైమరీ స్కూల్ మాత్రమే ఉండేది. హై స్కూల్ వెళ్ళాలంటే నాలుగు కిలోమీటర్లు నడిచిపోవాల్సి వచ్చేది. ఆ స్కూల్ వెళ్ళేటప్పుడు కూడా నువ్వు ప్రతిరోజు వెళ్ళాలి, చదువుకోవాలని చెప్పేవాళ్ళు కూడా లేరు ఆ రోజు మాకు. ఆ రోజు మరి సగం రోజులు పోయేవాళ్ళము, సగం రోజుల మధ్య నుంచి వచ్చేవాళ్ళము. కానీ ఈరోజు పరిస్థితి మారింది. ఆ రోజు మాకు ఇంగ్లీష్ ముక్క మరి ప్రభుత్వ పాఠశాలలో చెప్పేటువంటి వాళ్ళు కాదు. కానీ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, చిన్నారులు ఎవరైతే మీరు ఇక్కడ చదువుకుంటున్నారో అదృష్టవంతులు. ఈరోజు మంచి అక్షర వాగ్దేవి లాంటి మంచి స్కూల్లో మీ పేరెంట్స్ మిమ్మల్ని అందరినీ చేర్పించారు. కాబట్టి ఈరోజు విద్యకు మించినటువంటి మరొకటి మనిషికి లేదు. ఏమున్నా కూడా ధనవంతుడైనా పేదవాడైనా ఎవరైనా సరే విద్యను కొనుక్కోలేరు, అది పొరపాటు. కాబట్టి విద్య అనేటువంటిది ఎవరైనా మరి అందరికీ అవసరము. జీవితంలో మన కాళ్ళ మీద మనం నిలబడాలంటే విద్య అనేటువంటిది ఎంతో అవసరం అని చెప్పి మనం చేస్తా ఉన్నాను. ఈ యొక్క విద్య ఈరోజు నేను పేరెంట్స్ కూడా కోరుతా ఉన్నాను, మీ తల్లిదండ్రులకు మీరు బ్యాంక్ బ్యాలెన్స్ ఇవ్వలేకపోవచ్చు, పెరిగిన తర్వాత మీరు అపార్ట్మెంట్ ఇవ్వలేకపోవచ్చు, కారు కొని ఇవ్వలేకపోవచ్చు, లేకపోతే మంచి ఆస్తిని ఇవ్వలేకపోవచ్చు. కానీ అన్నిటికీ మించినటువంటి ఆస్తి విద్య మాత్రము కష్టమైన ఇబ్బంది అయినా కూడా.